సో ఆ షార్వి పాప ఎవరైతే ఆ కుక్క వచ్చి కరిసిందో, సో వాళ్ళ తల్లితో మనం ప్రస్తుతానికి ఉన్నాం. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఏం జరిగింది, ఏ సమయంలో జరిగింది, అసలు ఈరోజు స్కూల్కి పోనందుకనే ఇదంతా జరిగింది?
లేదు. అయితే మాకు 4 డే నేను బాలింతనండి. మా ఆయన జాబ్‌కెళ్తున్నాడు. డైలీ ఆయనే పిల్లల్ని రెడీ చేసి స్కూల్‌కి పంపియడం కూడా ఆయనే చేసాడు. ఈరోజు మా పాప లెవ్వలేదు.
ఓకే.
మామూలుగా తనకి 8:00కి స్కూలు. అయితే 7:30 అయింది. ఇంకా లెవ్వకపోయేసరికి ఈరోజు వద్దులే స్కూల్‌కి అనేసని ఆయన పంపించలేదు.
ఓకే.
నేను మా ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్‌లో వంట టిఫిన్ చేసుకొని తిందామని ఎళ్ళినా, పాప తినేసి బయటికెళ్ళింది. అప్పుడు 10:30, 10:45 అట్లా అయితుంది. 10:30 ఎళ్ళి బయట అరుపులు వినిపిస్తున్నాయి.
ఓకే.
నేను గబగబా పరిగెత్తుకుంటూ బయటికెళ్ళేసరికి పాప ఫేసు
ఓకే. ఓకే. ఏడవకండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ ఎందుకంటే ఎట్లాంటి పరిస్థితి ఎవరికి జరగకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము చెప్తాము.
పాప ఫేసు కనిపించిందండి. నేను బండికి ఇట్లా సైలెన్సర్ కాలిందేమో అని నేను అనుకున్నాను.
ఓకే.
కానీ అప్పుడు ఒకతను అక్కడే బండి ఆగిన అతను, అది కుక్క కరిచిందమ్మా అనేసి అని ఆయన చెప్పేసరికి పాపం ఇంటి ఎదురుంగా అన్న మా పాపను తీసుకొని హాస్పిటల్‌కి తీసుకెళ్తే ఏ హాస్పిటల్‌లో పట్టలేదండి.
అప్పటికే మీ సార్ వెళ్ళిపోయిండా?
మా సార్ అప్పటికి మార్నింగ్ 8:30కి వెళ్ళిపోయారు ఆయన.
ఓకే.
ఎవరు లేరు ఇంట్లో. మా ఇద్దరు పెద్ద మనుషులు, మా అత్తయ్య పెద్ద ఆవిడనే, మా మామయ్య పెద్ద ఆయననే. నేను ఏం చేయలేని పరిస్థితి.
ఓకే.
అయితే అప్పుడు 4, 5 హాస్పిటల్ తిరిగారు, ఎవరు పట్టలేదు. లాస్ట్లో ఇక రెయిన్బో హాస్పిటల్ తీసుకెళ్లారు.
ఓకే.
ట్రీట్మెంట్ పట్టుకున్నారు అప్పుడు చేయడానికి. కానీ ఇట్లా అవుతుందని అసలు అనుకోలేదు. 4 డేస్ హాలిడేస్ వచ్చేసరికి మా పాప అలవాట్లో లేవలేదు ఈరోజు.
ఓకే. ఓకే.
అట్లా అయిపోయింది అండి. కానీ అందరూ వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఎవరైనా సాయం చేస్తే బాగుండు అనేసి మా ప్రైవేట్ ఎంప్లాయీ ఐసిఐసిలో.
మీ సార్ ఏం చేస్తారు? ఓకే.
అయితే మొన్ననే నేను డెలివరీ అయ్యాను.
ఓకే.
మా బాబు కూడా ఆయన సర్జరీ అయ్యిండే. నేను ఇలా ఇప్పుడు మొన్న ఇప్పుడు మా పాప ఇలా.
ఓకే. ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ముగ్గురు పిల్లలండి ఇప్పుడు.
ఓకే. ఇప్పుడు పాప పెద్దామనా?
పెద్ద ఆమె, తర్వాత బాబు, ఇప్పుడు చిన్న పాప.
ఓకే. పాప. ఓకే.
అదే అండి.
సో తప్పకుండా మీకు ప్రభుత్వం నుంచి న్యాయం చేసే పరిస్థితి అయితే తప్పకుండా మేము కల్పిస్తాం. ఓకేనా? తప్పకుండా వీడియో చాలా మంది చూస్తారు. ప్రభుత్వం నుంచి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేతోని తర్వాత ఇక్కడ ఉన్న కార్పొరేటర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎవరైనా చేయండి.
సో తప్పకుండా సో చూసుకోవచ్చు ఒకసారి.
అదే చెప్పాను.
సో చిన్న బాబు పరిస్థితి కూడా ఇంట్లో బాగాలేనటువంటి పరిస్థితి.
మా బాబు కూడా ఆపరేషన్ అయింది. ఆయన
సో ఇక్కడ వీళ్ళని ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదు, కానీ అక్కడ జరిగినటువంటి ఘటన చూస్తే వాస్తవానికి కన్నీళ్ళు తెప్పించేటటువంటి పరిస్థితి, చాలా ఘోరం ఇది. ఈ వీధి కుక్కలకు సంబంధించి తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. ఇంకొకటి సార్, దానం నాగేందర్ గారు, ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు, సో వాళ్ళ కుటుంబాన్ని నిజంగా సార్ చాలా దారుణమైనటువంటి పరిస్థితి. సో మిమ్మల్ని వాళ్ళు వేడుకుంటా ఉన్నారు. సో వాళ్ళకి ఆర్థిక పరిస్థితి తప్పకుండా చేయండి. అలాగే విజయారెడ్డి గారు, కార్పొరేటర్ గారు, మేడం మీరు కూడా ఇందాక ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది మన బ్రదర్ మన తొలి వెలుగుతోని. సో తప్పకుండా మీరు సాయం చేయండి, మీకు తోచినంత వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోండి. చిన్న బాబు కూడా హెల్త్ బాగాలేనటువంటి పరిస్థితి. సో వాళ్ళ సార్, ఆ పాప వాళ్ళ షార్వి వాళ్ళ డాడీ ఒక చిన్న ప్రైవేట్ ఎంప్లాయ్ ఐసిఐసిఐ బ్యాంక్లో. సో వాళ్ళ పరిస్థితి అంతంతనే. మొన్ననే మళ్ళీ పాప పుట్టింది. సో ఆమె ఇప్పుడు బాలింత. వాస్తవానికి మాట్లాడిపియొద్దు కానీ సో తెలవాలి కదా, జనాలకు కూడా తెలవాలి కాబట్టి సో ఆమెతో మాట్లాడిపించే ప్రయత్నం చేద్దాం. అమ్మ తప్పకుండా మా నుంచి అయ్యే ప్రయత్నం అయితే మేము 100% చేస్తాం. మీ ఎమ్మెల్యేతో మాట్లాడతాం, కార్పొరేటర్తో మాట్లాడతాం. ఖచ్చితంగా వాళ్ళ నుంచి సాయం చేయించే దాకా అయితే మేము తీసుకోపోతాం తప్పకుండా. ఏం ఏడవకండి, ఓకేనా? అది మనం అనుకోలే కాబట్టి అది అట్లాంటిది జరిగింది, మన దురదృష్టం, ఓకేనా? ఏం కాదు, పాపకు మంచిగా ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరేం అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి, సరేనా?